మినీ మానిటైజ్ మూడు వేల గంటలకు మనం రీచ్ అయిపోయిన తర్వాత మినీ మానిటైజ్కు మనం అప్లై చేసేటప్పుడు చాలా టెన్షన్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఆ టెన్షను నాకు మినీ మానిటైజ్ కంప్లీట్ అవ్వకుండా క్యాన్సల్ అయిపోతుందేమో, ఏమన్నా స్పెల్లింగ్ కానీ మిస్టేక్ ఏదన్నా చేస్తే మనకు మానిటైజ్ ఇవ్వరేమో యూట్యూబ్ అతను అని చాలామందికి చాలా రకాలైన డౌట్లు అయితే ఉంటాయి. Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నా పేరు హుస్సేన్ అండి. నేను సౌదీలో కార్ డ్రైవర్ వర్క్ చేస్తాను. మినీ మానిటైజ్కు అప్లై చేసే విధానం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. వేరే ల్యాగ్ ఏం చేయకుండా సింపుల్గా క్లియర్ కట్గా మీకు ఈ వీడియోలో పూర్తిగా పాయింట్ టు పాయింట్ చూపిస్తాను, చెప్తాను. నా ఛానల్లో ఈ విధంగానే నేను చేసుకున్నాను అనమాట మానిటైజ్ అనేది. ఎవరన్నా మినీ మానిటైజ్కి అప్లై చేసేవాళ్ళు, లేకుంటే మినీ మానిటైజ్కు దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా కొన్ని మినీ మానిటైజ్ వీడియోస్ అవి ఇవి సర్చింగ్ చేస్తూ ఉంటారు కదా, చూసి నేర్చుకొని చేసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో అనేది వాళ్ళకు చాలా యూజ్ఫుల్ అవుతుందని నా ఆలోచన. మన ఛానల్లో ఏ టు జెడ్ మొత్తం క్లియర్గా మినీ మానిటైజ్ నుంచి ఫుల్ మానిటైజ్ అయ్యేంత వరకు వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. ఎట్లా అప్లై చేసుకోవాలా ఏంటి అనేది పూర్తి వీడియో అండి ఇది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Thank you అండి.
ఫస్ట్ మీరు మీ మొబైల్లో వైటీ స్టూడియో అనేది యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అయితే అవుతుంది. కింద వచ్చేసి వైటీ స్టూడియోలో లెర్నింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే అప్లై now button కనపడుతుంది. అప్లై now మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తానే మనకు ఈ ఆప్షన్స్ అయితే కనపడతాయి. ఫస్ట్ వచ్చేసి రివ్యూ బెస్ట్ టర్మ్స్ అని, దాని మీద ప్రెస్ చేయండి. ఈ విధంగా అనేది పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇవన్నీ చదువుతా అంటే చదువుకోవచ్చు, లేకుంటే ఇట్లే పైకి స్క్రోల్ చేసుకుంటా కింది వరకు వెళ్ళి కింద ఒక ఆప్షన్ అయితే బాక్స్ టైప్ లో కనపడుతుంది. ఆ బాక్స్ లో మనం టిక్ మార్క్ అనేది ఇవ్వాలి. I accept the base terms అని దాని మీద క్లిక్ ఇచ్చిన తర్వాత యాక్సెప్ట్ మీద యాక్సెప్ట్ చేసేయండి. దాని తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ యాడ్ చేయాలా. స్టార్ట్ బటన్ మీద ప్రెస్ చేయగానే త్రీ ఆప్షన్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మీకు ఆల్రెడీ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ ఉంటే అదే యాడ్ చేయండి అంటుంది. రెండో ఆప్షన్ లో కొత్తది గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసి ఇవ్వాలా అని అడుగుతుంది. మూడో ఆప్షన్ మనకైతే అవసరం లేదండి. మీకైతే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ కొత్తది కావాలని సెకండ్ ఆప్షన్ మీద ప్రెస్ చేశాను. సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ మీద ప్రెస్ చేశాను. నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మన మొబైల్లో ఎన్ని జీమెయిల్ ఉన్నాయో అన్ని కనపడుతుంది. మన గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ కి ఇవ్వాలనుకుంటున్నామో ఆ జీమెయిల్ మొత్తం ఇక్కడ టైప్ చేసి ఎంటర్ చేసేయండి. ఆ జీమెయిల్ కు సంబంధించిన పాస్వర్డ్ కూడా ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ పైన ప్రెస్ చేస్తే మనకు ఆటోమేటిక్ గా సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ కూడా యాక్టివేట్ అనేది అవుతుంది అనమాట. మీరేనా లాగిన్ అయిందని పర్మిషన్ అయితే అడుగుతుంది. పర్మిషన్ ఎస్ అని మనం ఇచ్చిన తర్వాత సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Your channel దగ్గర మన యూఆర్ఎల్ ఛానల్ కనపడుతుంది. దాని కింద వచ్చేసి మనం కంట్రీ ఇచ్చేయాలి. మనం ఇండియా కాబట్టి ఇండియా ఇచ్చేసాము. దాని తర్వాత కిందికి ఇట్లే స్క్రోల్ చేసుకుంటా పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇవన్నీ చదువుతా అంటే చదువుకోవచ్చు, లేకుంటే ఇట్లే స్క్రోల్ చేసుకుంటా కిందికి వెళ్ళిన తర్వాత నేను మొత్తము పేజ్ మొత్తం నేను చదివాను, అందుకు నేను యాక్సెప్ట్ అగ్రి చేశానని టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అకౌంట్ అని కొట్టేస్తే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకు పైన అకౌంట్ టైప్ దగ్గర ఇండివిజువల్ అని ఇచ్చేయండి. నేమ్ అండ్ అడ్రస్ దగ్గర మన నేమ్ కనబడుతుంది కదా, అక్కడ వచ్చేసి మన పేరు అనేది పూర్తిగా పాన్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా క్యాపిటల్స్ అన్ని కరెక్ట్గా ఇవ్వండి. దాని కింద అడ్రస్ లైన్ వన్లో మన ఇంటి నెంబరు, వీధి పేరు మొత్తం క్లియర్గా ఇచ్చేయండి. అడ్రస్ లైన్ టూలో కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఇచ్చేయండి. కిందికి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే టౌన్ are city అని కనపడుతుంది కదా, అక్కడ మాత్రం మీ ఊరి పేరు ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మొత్తం క్యాపిటల్ లెటర్స్ అన్నీ కరెక్ట్గా ఒకటికి రెండు సార్లు మొత్తం చూసుకున్న తర్వాత అట్లే కొంచెం ఇంకా స్క్రోల్ చేస్తే పోస్ట్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పోస్ట్ కోడ్లో మీ ఊరి పోస్ట్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ పోస్ట్ కోడ్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత కింద స్టేట్ దగ్గర మాత్రం మీ మీరు ఎక్కడి నుంచి ఏ స్టేట్లో ఉన్నారో ఆ స్టేట్ ఇచ్చేయండి. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. కింద మొబైల్ నెంబర్ ఆప్షనల్ అనమాట. ఆప్షనల్ అంటే ఇచ్చే ఇవ్వచ్చు, లేకుంటే లేదు, అది మీ ఇష్టం. అది అట్లే అంతా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ బటన్ పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నెక్స్ట్ పేజ్ అనమాట ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ రీడైరెక్ట్ అని పడింది కదా, రీడైరెక్ట్ టు యూట్యూబ్ అని దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా మళ్ళీ ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. కొద్దిసేపు వెయిట్ చేస్తే మనం గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్కు ఇచ్చిన జీమెయిల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. దాని తర్వాత మూడోది వచ్చేసి గెట్ రివ్యూడ్ అని ఉంది కదా, అది వచ్చేసి ఇన్ ప్రోగ్రెస్లో ఆటోమేటిక్లీ పడిపోతుంది అనమాట. తర్వాత మన ఛానల్లో కాపీరైట్స్ కానీ స్ట్రైక్స్ కానీ ఏం లేకుంటే కొన్ని గంటల్లోనే మన ఛానల్కి అనేది మానిటైజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మన జీమెయిల్కు మెయిల్ అనేది వస్తుంది, welcome to the YouTube partner program అని ఇట్లా కనపడుతుంది. దాని కింద వచ్చేసి టర్న్ ఆన్ బెనిఫిట్స్ అనేది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేస్తాను ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మనం మెంబర్షిప్ ఎనేబుల్ చేసుకోవాలంటే దానిపైన ప్రెస్ చేసి ఇట్లే స్క్రోల్ చేసేస్తే ఇక్కడ ఫైవ్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం ఎర్లీగా యాక్సెస్ న్యూ వీడియోస్ యాక్సెస్ ఇవ్వాలంటే దానిపైన క్లిక్ టిక్ మార్క్ ఇచ్చేసి దాని కింద వచ్చేసి ప్రియారిటీ ప్లే టు కమెంట్స్ అని దానిపైన టిక్ మార్క్ మీద టిక్ ఇచ్చేయండి. మళ్ళీ తర్వాత ఇక్కడ లెవెల్ వన్లో వచ్చేసి మనం అమౌంట్ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫిఫ్టీ నైన్ రూపీస్ యాడ్ చేశాను. లెవెల్ టూలో వచ్చేసి టూ డబల్ నైన్ అనేది యాడ్ చేశాను అనమాట. చాలామంది మెంబర్షిప్ కొనే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి నేను చిన్న అమౌంట్ అనేది పెట్టాను అనమాట యూట్యూబ్లో, యూట్యూబ్ ఛానల్లో. ఇట్లే మనం స్క్రోల్ చేసిన తర్వాత కింద నెక్స్ట్ ఆప్షన్ కనబడుతుంది. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పేరు అయితే థర్డ్ స్టెప్లో పేరు అయితే ఇవ్వాలన్నమాట. లెవెల్ వన్ ఏం పేరు అయితే ఇస్తావని మీ ఆలోచన అంటే మీరు సూపర్ అని పెట్టుకోవచ్చు, సపోర్ట్ అని పెట్టుకోవచ్చు, ఇంకోటి అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. నేను వచ్చేసి సపోర్ట్ అని పెట్టాను. సపోర్ట్ అని పెట్టిన తర్వాత దాని పక్కన ఇమోజీ అనేది ఒకటి యాడ్ చేశాను అనమాట. లోయల్టీ బ్యాడ్జెస్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తానే ఈ విధంగా మనకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత బ్యాడ్జెస్లో టచ్ చేయండి.
డిఫాల్ట్.
టచ్ చేసిన తర్వాత ఇట్లా మళ్ళీ ఇంకో పేజ్ అనేది ఇక్కడ రెండు స్టెప్స్ ఉంటాయన్నమాట.
ఇలా ఓపెన్ అయిన తర్వాత దాని మీద సేవ్ కొట్టేస్తే అయిపోతుంది పూర్తిగా. మళ్ళీ ఇక్కడ లెవెల్ టూలో వచ్చేసి మనకు నచ్చిన పేరు, ఫస్ట్లో లెవెల్ వన్లో సపోర్ట్ అని పెట్టి ఇమోజీ పెట్టాను, ఫిఫ్టీ నైన్ అమౌంట్ పెట్టాను. లెవెల్ టూలో వచ్చేసి మీకు నచ్చిన పేరు సూపర్ సపోర్ట్ అని పెట్టచ్చు, సపోర్ట్ అని పెట్టచ్చు, ఇంకా రకరకాల సపోర్ట్ టూ అని పెట్టచ్చు. ఇలా ఏదైనా పెట్టేసి ఒక ఇమోజీ అనేది యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత కింద నేను వచ్చేసి సూపర్ సపోర్ట్ అని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత దాని కింద నెక్స్ట్ బటన్ ఉంది కదా, ఆ నెక్స్ట్ బటన్ మీద ప్రెస్ చేస్తానే ఈ విధంగా మొత్తం ఎనేబుల్లో కనబడుతుంది. మళ్ళీ దాని తర్వాత పైన చూసుకున్నట్లయితే నాలుగో స్టెప్లోకి మనం వచ్చేసాం అనమాట. ఇప్పుడు కింద నెక్స్ట్ బటన్ కనపడుతుంది కదా, ఆ నెక్స్ట్ బటన్ మీద ప్రెస్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది, ఐదో పేజ్ అనమాట. ఇట్లే స్క్రోల్ చేసుకుంటా కింది వరకు వెళ్తే కింద మూడు బాక్సులు అయితే కనపడతాయి. దానిపైన మొత్తం టిక్ మార్కులు ఇచ్చేసి కన్ఫర్మ్ బటన్ మీద కన్ఫర్మ్ అని ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా రీఫ్రెష్ అయ్యి అదే ఆటోమేటిక్లీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే టైం ఇచ్చాడు అప్రూవల్ అవ్వడానికి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనకైతే గూగుల్ జీమెయిల్ కి అయితే మనకు మెయిల్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎనేబుల్ చేసుకోవాల్సింది సూపర్ thanks అనమాట. సూపర్ thanks అనేది ఎట్లా ఆన్ చేసుకోవాలంటే సింపుల్, చాలా సింపుల్ అనమాట. టర్న్ ఆన్ దానిపైన క్లిక్ చేసి టర్న్ ఆన్ అని చేసేస్తే సరిపోతుంది. టర్న్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. స్క్రోల్ చేసుకుంటా కిందికి వెళ్ళిపోతే ఇక్కడ ఒక బాక్స్ అయితే కనపడుతుంది. టిక్ మార్క్ ఇచ్చేసి యాక్సెప్ట్ అని కొట్టేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇట్లే రీఫ్రెష్ అయిపోయిన తర్వాత మన ఛానల్లో వైటీ స్టూడియోలో ఈ విధంగా కనపడుతుంది. Super thanks, super chat, super stickers అని ఎనేబుల్లో అట్లే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఒకసారి రీఫ్రెష్ చేసుకోండి. రీఫ్రెష్ చేసిన తర్వాత సూపర్స్ are now active అని కింద కనపడుతుంది డెమోలో. ఇట్లా కనపడిన తర్వాత మన ఛానల్ వచ్చేసి సూపర్స్ అనేది యాక్టివ్ లోకి వెళ్ళిపోయి ఉంటది. మన ఛానల్లో మనం రీఫ్రెష్ ఒకసారి అయ్యి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకున్నా కానీ సూపర్స్ are now active అని కనపడుతుంది. మనకు నెక్స్ట్ మెంబర్షిప్ అనేది జీమెయిల్ కు మెయిల్ అనేది వచ్చేస్తదండి. ఈ విధంగా మెయిల్ వచ్చిన తర్వాత congratulations your step closer launching membership on your channel అని వచ్చిన తర్వాత స్క్రోల్ చేసిన తర్వాత గో యూట్యూబ్ స్టూడియో అని కనపడుతుంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇట్లా ఛానల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి congratulations you are ready to launching అని కనపడుతుంది. లాంచింగ్ మెంబర్షిప్ మీద ప్రెస్ చేస్తే ఈ విధంగా రీఫ్రెష్ అయ్యి మన ఛానల్లోకి మెంబర్షిప్ అనేది యాక్టివేట్ అయిపోతుందండి. ఇంత సింపుల్ గా ఇంత క్లియర్ కట్ గా చాలా మంది చెప్పి ఉంటారు. అయినా కానీ నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి చెప్పడం, నా ఛానల్లో నేను సొంతంగా ఈ విధంగా అయితే యాక్టివేట్ చేసుకున్న మానిటైజ్ అనేది. మీరు కూడా ఈ విధంగా మినీ మానిటైజ్ కు అప్లై చేయండి, సక్సెస్ అవ్వండి, మంచిగా కంటెంట్ చేసుకోండి. All the best all my friends. Like చేసి కమెంట్ చేసి షేర్ చేయండి. Thanks for watching.